ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Vijayawada భవానీపురం పున్నమి ఘాట్లో మరోసారి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టౌన్ ప్లానింగ్ అధికారులు ఎగ్జిబిషన్ కూల్చివేస్తూ ఉండడంతో నిర్వాహకులు అడ్డుకున్నారు. జనవరి 8 నుంచి 10 దాకా పున్నమి ఘాట్లో ఆవకాయ అమరావతి ఫెస్టివల్ కు ప్లాన్ చేశారు. అయితే నిన్న నోటీసులు ఇచ్చి ఇవాళ కూల్చివేస్తూ ఉండడం దారుణమని ఆందోళనకు దిగారు ఎగ్జిబిషన్ నిర్వాహకులు. నోటీసులో వారం రోజులు గడువుండగా ఉన్న పళంగా కూల్చివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎగ్జిబిషన్ ఇప్పటికిప్పుడు తొలగించాలంటే కోట్లలో నష్టం వస్తుందన్నారు. ఇప్పటిదాకా 5 కోట్ల దాకా ఖర్చు పెట్టామని, రామ మందిరానికి 2.5 కోట్ల వ్యయం అయిందని తెలిపారు.
ఆఫీస్లో ఉంటారు, కమిషనర్ ఉంటారు, సిపి గారు ఉంటారు. మీరు నా దగ్గర కాదు, ఇక్కడ రోజు నా దగ్గర చుట్టూ కాకుండా మీరు వెళ్ళి అడిగితే తప్పే ఉందండి. ఆపన్నారు అనుకుంటే వెళ్ళిపోతా ఉంది. అంతేకాని మీరు లాకుండా చేసుకుంటే ఎలాగండి?
వెనక్కి తిప్పన్నా.
అనేటప్పుడు మనం మధ్యాహ్నం చూద్దాం, కానీ మీరు కింద తీసేయండి, అరౌండ్ తీసేయండి.
జనాలకి ఎంటర్టైన్మెంట్ కోసం సంక్రాంతి కోసం మేము అయోధ్య రామ మందిరం అనేది సెట్ చేసాం సార్. రామ మందిరం అంతా ఓకే అయింది. రేపు 5th మేము ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఈలోగా అది గవర్నమెంట్ వచ్చి మొత్తం ఇదంతా తీసేయాలని చెప్పి చెప్పారు సార్. ఇప్పటికిప్పుడు తీయాలంటే మేము చాలా ఇబ్బంది పడిపోతాం సార్.
మాకు 7 డేస్లో తీయమని నోటీస్ ఇచ్చారు నిన్న గవర్నమెంట్ మున్సిపల్ కార్పొరేషన్ వాడు. ఇప్పుడు వచ్చి మళ్ళీ తీసేస్తున్నాడు. 1 డేలో కూడా అవ్వలేదు. మాకు 7 డేస్ టైం ఇచ్చారు కదా, మళ్ళీ ఒక రోజులో ఎలా అయితే మేము నోటీస్ ఇచ్చినాము, మీరు ఇప్పుడు పలగొడతామని పలగొడుతున్నారు.
సార్ ఆ 3 రోజులు ప్రోగ్రాం ఆగుతాక ఆపమన్నా మేము ఆపుతాం సార్, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మేము రన్ చేసి వచ్చే పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్ కోసం ఫ్రీగా ఇమ్మన్నా సరే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క అనుమతి మాత్రం క్యాన్సిల్ చేయకుండా గవర్నమెంట్ చూస్తుందని చెప్పి దండం పెట్టుకుంటున్నాం సార్. ఈ రోడ్డు మీద పడిపోతాం సార్. చూడండి సార్ ఎంతమంది ఉన్నారు, ఇంకా లోపల కూడా చాలా మంది ఉన్నారు సార్.
సార్, ఇప్పుడు వరకు ఎంతవరకు పెట్టుబడి పెట్టారండి దీని మీద?
సార్ దగ్గర దగ్గర 5 కోట్ల దాకా పెట్టుబడి పెట్టింది సార్. ఒక రామ మందిరానికి 2,50,00,000 అయింది సార్. సార్ కొద్దిగా
ఎన్ని రోజుల క్రితం పర్మిషన్స్ వచ్చినాయి మీకు?
1 మంత్ ముందు వచ్చినాయండి పర్మిషన్.
వచ్చి 1 మంత్ ముందే వచ్చినాయి మేడం.
వచ్చిన తర్వాత.